నమస్కారం, Siti News కి స్వాగతం.
మైబాద్ పార్లమెంటరీ స్థాయి సమావేశం శుక్రవారం జరిగే జనజాతర రాష్ట్ర CM రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేయాలని మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను శాఖమూరి హరిబాబు కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ టెండర్లు లేకుండానే రోడ్లు శాంక్షన్ అయినట్టుగా బోగస్ జీవోలతోటి ప్రజలను నమ్మించి ఓట్లు పొందాలని నాటకమాడారని, ఇప్పుడు ప్రజలు తిరస్కరించడంతో ఓటమి పాలై మతి భ్రమించి అసలు టెండర్లు లేని రోడ్లను ఎమ్మెల్యే ఓట్ల ముందు కాంట్రాక్టర్లను బెదిరించి కంకర పోయించి బీటీ రోడ్లు పోస్తున్నామని తండావాసులను నమ్మించి వారి నుండి ఓట్లు దండుకోవాలని కుటిల యత్నంలో భాగంగా రోడ్లు శాంక్షన్ అయినట్లుగా నటించారన్నారు. ఈ కార్యక్రమంలో బిక్కి మురళి, ఎంపీటీసీ విజాకర్, ఎస్కే ముస్తాఫా, వల్లే శ్రీనివాస్ యాదవ్, బొబ్బ విద్యాసాగర్, గుగులోత్ కిషన్ నాయక్, లాల్ సాహెబ్, వల్లే రవి, దేవినేని వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ఇచ్చేసినటువంటి మండల ముఖ్య నాయకులకి, ఎంపీటీసీలకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి మరియు అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులకి, నాయకులకి మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ ఖానాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఖానాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ సమావేశం గౌరవనీయులు పెద్దలు నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు ఉద్దండి మాధవరెడ్డి గారి ఆదేశానుసారం రేపు 19వ తారీఖు నాడు జరగబోయే మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి జనజాతర సభకు విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ మండలంలోని అన్ని గ్రామాల నుంచి కూడా కార్యకర్తలను విస్తృత స్థాయిలో తరలించాలని గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పడం జరిగింది. సుమారు అన్ని గ్రామాల నుంచి కూడా సుమారు 4000 మంది కార్యకర్తలు తరలించాలని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అయితే అదొక విషయం. అన్ని గ్రామాల నుంచి కూడా కార్యకర్తలు కూడా సంపూర్ణంగా ఈ జన జాతర సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ, గతంలో మేము పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గత శాసనసభ ఎన్నికల ముందు అప్పటి ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఎన్నికల ముందు హడావుడిగా ఎస్సీ ఎస్టీ ఏరియాలో లింకు రోడ్లతోటి లింకు రోడ్లు తీసుకొని వచ్చి హడావిడిగా టెండర్లు వేయించాడో వేయించలేదో ఆయనే రోడ్లు టెండర్లు పిలిచాం, పనులు నడుస్తున్నాయని కూడా శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఎన్నికల్లో రావడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తదుపరి ఆ రోడ్లు ఈరోజు కూడా అసంపూర్తిగానే మిగిలిపోయినాయి. అయితే ఆ అసంపూర్తిగా మిగిలిపోవటానికి కారణం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నేను తెచ్చినటువంటి జీవోలను, నేను తీసుకొచ్చినటువంటి ఈ లింకు రోడ్లను గౌరవ శాసనసభ్యులు గారు వాటిని రద్దు చేయడం జరుగుతుందని వాళ్ళు ఏదైతే ఉన్నటువంటి బండ మీద బోటి మీద తండ కానీ, చిలకమ్మ తండ కానీ, చిలకమ్మ నగర్ కానీ, భద్రతండ కానీ ఈ రోడ్ల దగ్గరికి పోయి బీఆర్ఎస్ కార్యకర్తలు ఈ రోడ్లని గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు టెండర్లను ఆపించి టెండర్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుందని ఒక పత్రికా ప్రకటన కూడా చేయడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు చేసేది అబద్ధాలు. గౌరవ మా శాసనసభ్యులు గారు, మేము శాసనసభ్యులు గారు ఎన్నికలు జరగగానే దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. అయితే ఆ సమయంలో అధికారులతో మాట్లాడి ఆ ప్రక్రియను తొందరగా వేగవంతంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ మండల నాయకత్వం కానీ మా ముఖ్య నాయకులు అందరం కూడా చెప్తే ఆ ప్రక్రియ అధికారులతో కూడా మాట్లాడటం కూడా జరిగింది. అది ఆ టెండర్ల విషయంలో కానీ ఆ వాటి విషయంలో కానీ ఆ సభ్యుడు ఎలాంటి జోక్యానికి పోకుండా ఏదైతే నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో మాధవరెడ్డి సార్ ఏ విధంగా పోతున్నాడో ఖానాపురం మండలంలో ఉన్నటువంటి అన్ని రోడ్లను కూడా ముందంజలో ఉండి వాటిని పూర్తి చేయించే బాధ్యత కూడా మేము తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. మేము చెప్పిన పిదపటనే గౌరవ శాసనసభ్యులు గారు ఆ ఐటీడీఏ అధికారులతోటి, పిఆర్ఏ సిబ్బందితోటి ఏ డిపార్ట్మెంట్, అది మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వర్క్లు, ఒకటి ఐటీడీఏ, ఒకటి పిఆర్, ఇంకోటి ఆర్ఎన్బి రోడ్డుకు సంబంధించిన విషయాలు. కాబట్టి ఉన్నంత అధికారులతో కూడా మాట్లాడడం కూడా జరిగింది. కాకపోతే ఆయన చేసే పనులను తొందరలో అగ్రిమెంట్లు అయినవా కాలేదని చేసే కాంట్రాక్టర్కే తెలుస్తుంది. నేను ఒక పని చేస్తుంటే టెండర్ అయిన వరకు అగ్రిమెంట్ చేసుకున్నాకనే పని చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. కానీ ఆ రోజు నేను మళ్ళీ మూడోసారి కూడా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నేను ఇంకా శాసనసభ్యులుగా గెలుస్తాను అని ఏదో తొందరలో వాళ్ళ యొక్క కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టి రోడ్డు చేయించడం. కానీ ఆయన ఖానాపురం మండలంలో అభివృద్ధి చేశాడు అని అనటానికి నిదర్శనం ఆయన ఖానాపురం మండలంలో ఆ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు ప్రజలు మద్దతు ఇవ్వడం జరిగింది అనేది స్పష్టంగా వాళ్ళకి ఎమ్మెల్యే గారికి తెలుసు, ఆయన కార్యకర్త తెలుసు. సుమారు 2500 ఓట్ల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ ఖానాపురం మండలంలో ప్రజల మద్దతును కూడగొట్టి ఈరోజు మెజార్టీ చూపించడం జరిగింది. ఎందుకు అని అంటే ఖానాపురం మండలంలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాయకులు చేసే అరాచకాలకు ప్రజలు వ్యతిరేకంగా తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టడం జరిగింది. ఎందుకు అంటే నిదర్శనం, ఖానాపురం మండలంలో ఉన్నటువంటి 20 గ్రామ పంచాయతీలలో మెజార్టీగా ఒకటే ఖానాపురం గ్రామ పంచాయతీ కూడా గెలవడం జరిగింది. ఏదైతే 20 గ్రామ పంచాయతీలు ఉన్న సర్పంచుల్లో నేను చెప్పడం కాదు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులే చేస్తారు. ఆ సర్పంచులు చేసే అవినీతి, వాళ్ళు చేసే దౌర్జన్యాలకు విసుగు చెందే ఈరోజు ఖానాపురం మండలంలో కాంగ్రెస్ పార్టీ వైపు జనమంతా చూసి ఓటు వేయటం కూడా జరిగింది అని ఈ మొన్నటి ఎన్నికలే నిదర్శనం. వాళ్ళు కొన్ని విషయాలు మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ సొంత విషయాలు కాకుండా కూడా వ్యక్తిగత విషయాలకు పోతే ఇది సమంజసం కాదు. ఎవరు ఏందనేది ఖానాపురం ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. ఎవరు రాజకీయంలో ఎన్నిసార్లు పోటీ చేశారు, ఎవరేం చేశారు, అసలు ఆయన చరిత్ర ఏందని తెలిస్తే ఆయనే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక ఆయనది. ఆయన ఆ రోజు ఇటువంటి ఎన్నికలైనా సర్పంచ్ ఎన్నికల్లోనే టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉన్నప్పుడే ఆయన కాంగ్రెస్ పార్టీని మోసం చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంపూర్ణంగా మద్దతు తెలిపిన వ్యక్తిలో మొదటివాడు ఇదే ప్రకాశ్రావు ఎంపీపీ గారు. తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ప్రాబల్యం బాగా ఉందన్న సమయంలో కూడా ఏం చేశాడంటే తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయన జడ్పీటీసీ సభ్యుడిగా కూడా పోటీ చేయడం, టికెట్ తీసుకొని పోటీ చేయడం జరిగింది. ఆ రోజు ఎవరైతే నువ్వు విమర్శించావో ఆ వ్యక్తి మీద నేను సుమారు 800 ఓట్లతోటి ఓడిపోయినావు. ఆ రోజే 10 సంవత్సరాల క్రితమే నువ్వు ఓడిపోయినావు. ఓడిపోయిన రోజే నీ చరిత్ర ఏందో జనం అందరికీ తెలుసు. నువ్వు ఖానాపురం మండలానికి, ఖానాపురానికి, అసలు ఖానాపురానికి ఏం చేశావు, ఖానాపురంలో ఉన్న ప్రజలకు ఏం చేశావు అనేది నేను చెప్పడం కాదు, నువ్వే నీ ఆత్మ విమర్శ చేసుకోవాలి అనేది ఒకటి. ఇంకోటి, నువ్వు మొన్న తెలుగుదేశం పార్టీ నుంచి మారి టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. ఆ రోజు నువ్వు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈడున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళనే ఈడ ధర్నాలు చేస్తున్నా కానీ, రాస్తారోకులు చేస్తున్నా కానీ అనేక మంది తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ రోజు నువ్వు ఇబ్బందులు పెట్టినవాడే. కానీ నీకు ఏ రోజు అవసరం వస్తే ఆ రోజు నువ్వు జెండాలు మార్చి టవల్ మార్చేటోడే తప్ప నువ్వు ఏ రోజు ఏ పార్టీకి స్వచ్ఛందంగా పనిచేయరు. ఈరోజు ఖానాపురం మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గత 30-40 సంవత్సరాలు, ఈరోజు నాకు 40 సంవత్సరాలు, 40, 50, 47, 57 సంవత్సరాలు ఉన్నాయి. నేను 57 సంవత్సరాలు ఉన్నాయి. నేను నా ఊహ వచ్చిన కాంచి ఖానాపురం మండలంలో కానీ ఖానాపురంలో కానీ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం దానికోసమే పాటుపడ్డమే తప్ప సొంతంగా ఏనాడు నాకు కావాలి, నేను స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసమే పోటీ చేశాను. నువ్వు నీ స్వార్థం కోసం ఇదే కొత్తూరు ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు కొత్తూరు గ్రామానికి పోయి అదే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని మోసం చేసినావు. ఆ రోజు ప్రకాష్ రెడ్డి నీకు ఏ సహాయం చేశాడో ప్రకాష్ రెడ్డిని కూడా మోసం చేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో పోయి నువ్వు కొత్తూరు ఎంపీటీసీగా గెలిచావు. ఆ రోజు నీకు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆ రోజు నువ్వు ఆడ పోటీ చేశావు. పోటీ చేయడానికి ఎంత ఇబ్బందులు పడ్డావు, ఎంతమంది నువ్వు బతిలాడావు, ఎంతమందిని కండవ పట్టుకొని నువ్వు నీ కుటుంబం మొత్తం పోయి ఆడ ప్రజలతో మమేకమై నేను కొత్తూరు గ్రామంలో నేను ఇల్లు కట్టుకుంటాను, కొత్తూరుని అభివృద్ధి చేస్తాను, కొత్తూరు నాకు ఒక కన్న తల్లి లాంటిది అని నువ్వు కొత్తూరు గ్రామంలోనే నేను ఇల్లు కట్టుకొని ఉంటానని నువ్వు చేసినావు. కానీ ఇదే కొత్తూరు గ్రామ ఎంపీ కొత్తూరు, రాగంపేట, రంగాపురం గ్రామ ప్రజలను అడిగితే నువ్వు ఈ కొత్తూరుకి ఏం చేశావు అనేది నేను చెప్పడం కాదు, నీ గురించి కొత్తూరు, రాగంపేట, రంగాపురం ప్రజలే చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆ రోజు నువ్వు ఏడిచినావు. అది గుడి రావణుడే కదా, రావణ ఏం గుడే, బీరన్న గుడి దగ్గర కూర్చొని అందరూ ఒక అంటే బిచ్చగాడు లెక్క ఒక టవల్ వేసి నేను నా దగ్గర ఆర్థికంగా నేను ఏమి లేనంటే కొత్తూరు గ్రామ ప్రజలే నీకు పైసలు ఇచ్చి చందాలు ఇచ్చి గెలిపించడం జరిగింది. అయినా కొత్తూరు, రాగంపేట ప్రజలను కూడా విస్మరించి కొత్తూరులో ఉన్నటువంటి సమస్యలు అనేకం ఉన్నాయి. అయినా నువ్వు అవన్నీ మేము నీ వ్యక్తిగత అవసరాలు కూడా లేవు, కానీ నువ్వు ఎవరిని విమర్శించావు ఏం కదా అంత తెలుసు. నేను గత 57 సంవత్సరాలు ఈరోజు సుమారు 25 సంవత్సరాలు రాజకీయం చేశాం. జెండా పట్టాం, జెండా తిరిగాము, చెట్లు ఎక్కాము, చెట్లు జెండాలు కట్టాము. ప్రతి కార్యకర్తను ఖానాపురం కానీ మండలంలో ఉన్నా కానీ అందరినీ కూడా కాపాడుకొని నేను ఈరోజు ఈ మండల స్థాయి నాయకుడిగా ఎదిగాను. ఎందుకంటే ఏదైతే ఖానాపురం మండలంలో ఒకే ఒక సర్పంచ్గా నా భార్య చిరంజీవి గారు పోటీ పెట్టడం జరిగింది. అయినా మేము గెలిచాం. కానీ నువ్వు నిన్న మొన్న ఒకటి కొన్ని నేను 20 సంవత్సరాలు జెండా పట్టిన, వాల్ రైటింగ్ రాసిన, అన్ని రాసిన. ఆ రోజు కార్యకర్తను గుర్తించే మా నాయకుడు మాధవరెడ్డి గారు రేషన్ షాపు, ఆ రోజు 3 రేషన్ షాపులు రావడం జరిగింది. ఒకటి ఎడ్ల సునీత, ఒకటి గండ్రాజు రవి, ఒకటి శాఖమూరి చిరంజీవి. అది కూడా ఉత్తగి రాలే. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ఎంట్రన్స్ ఒక పరీక్ష లాంటిది పెట్టడం, టెస్టింగ్ పెట్టడం జరిగింది. అందులో గెలిచి ఉత్తీర్ణ అయితేనే రేషన్ షాప్ వచ్చింది తప్ప నేను ఏనాడు ఉత్తగా ఎక్కడ నేను తీసుకోలే. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నప్పుడు అర్హత సంపాదించే తీసుకోలేదు. కానీ నువ్వే అనేకటువంటి వ్యక్తిగత విమర్శలు పోతున్నావు. కానీ ఇప్పటికైనా మార్చుకొని నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. మొన్నటి జరిగే శాసనసభ ఎన్నికల్లో వ్యవసాయ అధికారులను కూడా భయపెట్టించుకుంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వందలాది మంది నువ్వు ఏదైనా పనిముట్లు కావాలన్నా, ఓన్లీ తాటిపత్రులు కావాలన్నా కాంగ్రెస్ పార్టీలో చేరుతానంటేనే, టీఆర్ఎస్ పార్టీలో చేరుతానంటేనే నువ్వు పనిముట్లు ఇవ్వటం కూడా జరిగింది. అయినా ఆ రోజు వచ్చిన పనిముట్లు కూడా అనవసరమైనటువంటి రైతులందరికీ అందాలని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా మేము ఆ రోజు అనుకున్నాం. అందరికీ ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చింది కాబట్టి పథకం అందరికీ అందాలని ఉన్నా కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధర్మారపేట, బుధరాపేట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా డీడీలు తీసినా కూడా నువ్వు ఒక రైతు బిడ్డవైతే వాళ్ళందరికీ రైతులకి అవసరం అవుతాయన్న దాంతో ఆలోచించి అందరికీ అవకాశం కల్పించాలి. కానీ నువ్వు రైతు అయినా పార్టీ పేరు పెట్టుకొని పార్టీలో చేరితేనే ఇస్తానని అనేకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసిన నువ్వు ఖానాపురం మండలాన్ని నీ బీఆర్ఎస్ పార్టీ నీ యొక్క ఎంపీపీ నాయకత్వాన్ని వ్యతిరేకించే కాంగ్రెస్ పార్టీ ఖానాపురం మండలంలో మేము చేసిన సేవ గుర్తించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా వెన్నంటి ఉన్నారని, మా వెన్నంటే ఉన్నారు అంటే మాకు ధైర్యంగా గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి యొక్క ధైర్యం ఉన్నది కాబట్టి, సారు ధైర్యం ఉన్నది కాబట్టి మేము ఈరోజు ఖానాపురం మండలంలో అధికారం ఉన్నా లేకున్నా 10 సంవత్సరాలు మా మాధవరెడ్డి సారు యొక్క కృషి, మేము చెప్పిన విషయాలు కానీ ఆలోచించి ప్రభుత్వం లేకున్నా మా ఎన్న నుండి మాకు ధైర్యం కల్పించడం అంటే ఖానాపురం మండలంలో మెజార్టీ కూడా తీసుకొని రావడం జరిగింది. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం నాయక్ గారు ఎంపీ గారికి కూడా అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తామని అందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి కార్యకర్తలు కూడా తెలియజేసుకుంటూ, ఏ విధంగా అయితే మనం గత శాసనసభ ఎన్నికల్లో 2500 ఓట్లతో గెలిపి మెజార్టీ తెచ్చామో ఇంకా ఎక్కువ మెజార్టీతోటి ఓట్లు వేయించి కృషి చేయాలని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ పత్రికా సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు మరియు ఎంపీటీసీ సభ్యులు
కొంచెం బేస్ పెంచండి.
లింగమ్మ మురళి గారు, అదేవిధంగా మండల కమిటీ పూర్తి స్థాయి సభ్యులు మరియు అనుబంధ సంఘాల సభ్యులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే రేపు 19వ తారీఖు మా అందరి అభిమాన నాయకుడు, ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభ మహబూబాబాద్ పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ శ్రేణులంతా అధిక సంఖ్యలో కదిలి రావాలని, ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ముందుగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన సీఎం గారు మన ప్రాంతంలో పెట్టే భారీ బహిరంగ సభ కాబట్టి సుమారు 1 లక్ష మందితోటి ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి కాంగ్రెస్ శ్రేణులందరూ కదిలి రావాలని ముందుగా పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. ఇది మెయిన్ ఇంపార్టెంట్ విషయం. అంతేకాకుండా నిన్న మొన్న ఈ మధ్య జరిగిన పరిణామాలలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు అధికారం కోల్పోయినామనే బెంగతో ఏదో వచ్చిరాని కారు కూరతంతో పిచ్చి పిచ్చిగా మతి తప్పిన మాటలతో మాట్లాడడం జరిగింది. దాంట్లో మేము వాళ్ళ వ్యక్తిగత విషయాలకు పోలేదు కూడా, పోము కూడా. వాళ్ళే కావాలని చెప్పి వ్యక్తిగత విషయాలు చెప్పారు. వాళ్ళ వ్యక్తిగత విషయాలు పక్కకు పెట్టుకొని వాళ్ళకు మేము బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పింది వాస్తవం. బహిరంగ చర్చకు రావడానికి కూడా సిద్ధమే ఎనీ టైం. కాకపోతే 19వ తారీఖు వాళ్ళు టైం ఇవ్వడం జరిగింది. 19వ తారీఖు మా నాయకులు పెద్ద బహిరంగ సభ ఏర్పాటు ఉన్నది కాబట్టి దానివల్ల మేము 19వ తారీఖు రాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన టైం మళ్ళీ ఈ 19 దాటితే ఏ టైం అయినా మేము సిద్ధమే, దాంట్లో వెనకకు వచ్చే ప్రసక్తే లేదు అనే విషయాన్ని మీ పత్రిక ద్వారా తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళు చేసిన దాంట్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశాం. లక్షల కోట్ల రూపాయలు తెచ్చి నిధులు తెచ్చి ఖానాపూర్ మండలాన్ని అభివృద్ధి పదంలో నియోజకవర్గాల్లో ముందు స్థాయిలో నిలిపినామని చెప్పి మన స్థానిక నాయకులు చెప్పడం జరిగింది. ఏ అభివృద్ధి చేశారు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఏంటంటే నిన్న మొన్న చేసిన పరిణామాలు ఏంటంటే మేము తెచ్చిన బీటీ రోడ్లను అడ్డుకుంటారు, బీటీ రోడ్లను పోయనీయట్లేరు, అగ్రిమెంట్లు ఆపారని చెప్పి. అగ్రిమెంట్ లేకుండానే కంకర ఎక్కడన్నా పోవడం జరుగుద్దా? ఫస్ట్ వర్క్ స్టార్ట్ అయిందంటే అగ్రిమెంట్ అయితేనే వర్క్ స్టార్ట్ అవుతుంది. అగ్రిమెంట్ చేసుకున్నాక వర్క్ చేయకపోతే నువ్వు లీగల్గా కోర్టుకు పోవాలి, లీగల్గా వాని మీద ఫైట్ చేయాలి. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కావాలని చెప్పి ఆపుతాండ్రు, కాంగ్రెస్ వాళ్ళే ఆపిరని చెప్పి నువ్వు చెప్పాడు. నేనేదో స్పెషల్ జీవో కింద తెచ్చావని నువ్వే చెప్తాను, నేను దొంగ జీవో అని నేను అన్నా. నీకు జీవోలు అంటే ఏదో తెలుసా అని నన్ను అడిగాడు. నువ్వే అన్నావు స్పెషల్ జీవోలు ఉన్నప్పుడు స్పెషల్ జీవో కింద ఫండు లేని నీకు జీవో ఎవడన్నా ఇస్తాడా?
స్పెషల్ జీవో కింద నువ్వు గ్రాంట్ తెచ్చినావు, నేను రోడ్లు పోయిస్తానా అని చెప్పావు. నీ గ్రాంటే లేదు, నువ్వు జీవో తెచ్చింది దొంగ జీవో అని నేను చెప్తాను. నీ దొంగ జీవో, నీ దాంట్లో గ్రాంట్ ఉంటే జీవో తెస్తావు, జీవో తెచ్చి రోడ్లు పోయిస్తావు. ఇప్పటికి కూడా నువ్వు అగ్రిమెంటే చేయనిస్తలేవు అని అడ్డుకుంటారని చెప్పావు. అగ్రిమెంట్ కానీ ఎవడన్నా వర్క్ స్టార్ట్ చేస్తాడా? అసలు నీకు అవగాహన ఉన్నదా? అవగాహన లేకుండా ఏదో మతి స్థిమితం దాటిన మాటలు మా మీద మాట్లాడడం కాదు. అగ్రిమెంట్ ఆపుతారని చెప్పావు నిన్న పత్రికా ముఖంగా. ఇప్పటికైనా నువ్వు ఆలోచించుకో, ఆ రోడ్లు ఏ విధంగా పోశారు, దేనికోసం పోసినా నువ్వు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. అసెంబ్లీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యేకు ఓట్లు పడాలని చెప్పి అడవుడితో ఆ కాంట్రాక్ట్ను ముంచినవే తప్ప నువ్వు దానివల్ల అసలు నిధులు ఉన్నాయా, ఆ జీవో కరెక్టా లేదా అని తెలియకుండా అలనాగం చేసి ఇప్పుడు సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నావు. నువ్వు పోసిన కంకర రోడ్డు నువ్వు పోపేయడం వల్ల నీ లబ్ధి కోసం, నీ రాజకీయ లబ్ధి కోసం ఎన్నో ఆరాటం పడి చేసావు. ఇప్పుడు సామాన్య ప్రజలకు ఆ రోడ్ల మీద నడవలేని పరిస్థితులు ఉన్నాయి. అయినా ఇట్టి విషయాన్ని మా పెద్దలు మాధవరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మా మాధవరెడ్డి గారు చెప్పి దీని మీద గ్రాంట్ విడుదల చేయించి ఈ రోడ్లను పూర్తి చేయించాల్సిన అవసరం ఉంది సార్ అని పెద్దల దృష్టికి తీసుకుపోయినాం. తప్పకుండా ఆ రోడ్లని పూర్తి చేయిస్తాడు. ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత ఖచ్చితంగా ఈ కంటిన్యూషన్ చేయించి దాని మీద గ్రాంట్ విడుదల చేయించే బాధ్యత నాదని చెప్పి మా పెద్దలు చెప్పడం జరిగింది. నువ్వేదో నీ లబ్ధి కోసం నువ్వు చేసిన మా మీద మాట్లాడడం కాదు. అంతేకాకుండా ఇంకా చాలా విషయాలు మాట్లాడావు నోటికి వచ్చినట్టు. నీ సొసైటీ కాడికి ఇప్పటికి 3 సార్లు ఉత్తమ సొసైటీ అవార్డు అందుకున్నా అని చెప్పావు. మేము గతంలో 8 సార్లు ఉత్తమ సొసైటీ అవార్డు అందుకున్నాం మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా. నువ్వు నువ్వు ఉన్న 5 సంవత్సరాల అధికారం 3 సార్లు అందుకుంటే మేము ఉన్న 8 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఉత్తమ సొసైటీ అవార్డు అందుకుంది మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పైసా పైసా పోగు చేస్తే నీ కమిషన్ల కోసం నువ్వు ఉన్న పైసలు విచ్చలవిడిగా నీ కార్యకర్తలకు నీ డైరెక్టర్లకే ఇచ్చి నువ్వు విచ్చలవిడిగా ఖర్చు చేసిన విషయం ప్రజలందరూ గ్రహిస్తారు. నీ డైరెక్టర్లు నువ్వు ఎక్కడెక్కడ ఏ విలాసవంతమైన హోటళ్ళల్లో ఎక్కడెక్కడ గోవా ట్రిప్పులలో తిప్పుతున్నావు, నువ్వు ఎంత తిన్నావు అన్న విషయాన్ని నీకు ఒక్కసారి గుర్తు చేసుకో. ఇప్పటికే మేము చెప్పింది ప్రతి ఒక్కటి వాస్తవం. వ్యక్తిగతంగా మాట్లాడే ప్రజల సొమ్ము కోసమే మాట్లాడుతున్నావు. నువ్వు వ్యక్తిగతంగా నా గురించి మాట్లాడినావు చాలా విషయాలు, దాన్ని పక్కకు పెట్టు. దాని కాడికి వస్తే దాంట్లో కూడా కూర్చోవడానికి రెడీ. వ్యక్తిగత విషయాలకు పోతే మీరు మా కింద దేనికి చాలు. మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం, కష్టపడి సంపాదించిన వాళ్ళమే తప్ప అక్రమ సంపాదన చేసిన వాళ్ళు ఏ ఒక్కరు లేరు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ కార్యకర్తలు నిజమైన కార్యకర్తలు ఇప్పటికీ. అదే నీ స్థాయి నీ పార్టీ వెనక నీ వెనక తిరిగే ప్రతి కార్యకర్తను కూడా మోసం చేసి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో గుంజుకొని నువ్వు వ్యక్తిగతంగా ప్రజల సొమ్ము దోచుకున్నది మీరు. ఆ విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే కాకుండా ఇంకో 2 విషయాలు ఏం చెప్పాడంటే, మహిళా కమ్యూనిటీ వాళ్ళ విషయానికి వస్తే నువ్వు కులానికో కమ్యూనిటీ బిల్డింగ్ కట్టిస్తాను గతంలో ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేగా చెప్పారు, అన్ని కులాలతో మీటింగ్లు పెట్టారన్నది వాస్తవం. మీకు కూడా తెలుసు పత్రిక ద్వారా. ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గానికి ఒకటి కులానికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం, కులానికి 2 ఎకరాల భూమి కేటాయిస్తామని చెప్పారు. ఎక్కడ ఏ ఒక్కటి కట్టారు. అంతేకాకుండా ఈరోజు మా సార్కి వచ్చిన ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి మేము ఆ రోజు మాట ఇచ్చినాం, మా పార్టీ అధికారంలోకి వస్తే మీ కులానికి కమ్యూనిటీ హాల్ కట్టిస్తాను. మాట ప్రకారం ఈరోజు సార్కి వచ్చిన దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రతి కులానికి ఉన్నదాన్ని ఇచ్చారు. నువ్వు నేను 10 ఏళ్ళ ప్రతి మహిళా సంఘానికి 15 లక్షలు ఇచ్చిన, ప్రతి కులానికి 10 లక్షలు ఇచ్చిన, గౌడ సంఘానికి 50 లక్షలు ఇచ్చినా అని చెప్పి నువ్వు దొంగ లెటర్లు పంపుతున్నావు పోస్ట్ ఆఫీస్ ద్వారా. నువ్వు లెటర్లు పంపించడానికి నువ్వు పెద్ద దొంగ అన్న విషయం అందరికీ తెలుసు. నువ్వు ఎంతమంది కూడా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. నువ్వు ఇచ్చిన లెటరు నీ దగ్గర ప్రతి కుల సంఘం అధ్యక్షుని బట్టి ఈ లెటర్ దేనికి పనికి వస్తుంది అనేది చెప్తాను. దానివల్ల నిధులు ఉన్నాయా లేవా, నువ్వేదో పంపించి చెప్పడం కాదు, పని చేయించి చూపించాలి. ఈరోజు మా సార్ సిడిఎఫ్ నిధులు ఇచ్చారు, ఎస్డిఎఫ్ నిధులు ఇస్తే ఆ ఎస్డిఎఫ్ నిధులతోటి ప్రతి విలేజ్కి అందిన కాడికి అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా మేము భవనాలు కట్టించాం. మేము వచ్చి సుమారు 110 రోజులైంది అధికారంలో. నువ్వు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు. మతి భ్రమించి అసలు ఏం మాట్లాడుతున్నావో, అసలు నువ్వు తాగి మాట్లాడుతున్నావో తాగకుండా మాట్లాడుతున్నావో ఎవరికి అర్థం కావట్లేదు. తాగిన వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడరు, నువ్వు తాగే ఇంకెక్కువ మాట్లాడు. ఏదైనా మాట్లాడితే వాస్తవాలకు దగ్గరుండే విధంగా మాట్లాడు అని ఇప్పటికైనా స్థానిక లీడర్లకు హెచ్చరిక చేస్తున్నా. మేము అంతేకాకుండా నేను స్పెషల్ నిధుల కింద నేను ఏం చెప్పానంటే, పెద్దలు మా సుదర్శన్ రెడ్డి దయతో నేను ఎంపీపీనైనా నిధులు లేకపోయినా సరే నేను అభివృద్ధి చేసిన అని చెప్తాను. నిధులు లేకపోయినా అన్న విషయాన్ని నువ్వు ఒప్పుకున్నాక కూడా నువ్వు ఇచ్చిన ప్రతి జీవో దొంగదన్న విషయం నీకు తెలియదు. నిధులు లేదు నువ్వు ఏ విధంగా అభివృద్ధి చేసావు? నువ్వు రాసిన వార్తలలో నువ్వు చెప్పిన మాటలే మా పత్రికా సోదరు రాశారు. నిధులు లేకపోయినా.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.